హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో చింత చిగురుతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా చింత చిగురు తీసుకోవాలి. ఈ చింత చిగురులో ఈ ఈనెలు ఉంటాయి కదా, పుల్లలు అలా ఏమన్నా ఉంటే అవి నీట్గా తీసేసుకొని శుభ్రంగా రెండుసార్లు నీళ్లు పోసి కడుక్కొని ఇలా ఒక పక్కన ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. నేను శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని ఆరబెట్టుకొని తీసుకున్నానండి. ఈ చింత చిగురిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని గోరువెచ్చని నీళ్లు పోసుకొని ఈ చింతపండుని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఇందులో రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. మూడు స్పూన్లు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేయించుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయిపోయినప్పుడు ఇందులో ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు ఇలా మధ్యలోకి ఇరగదీసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం మంట తక్కువగా ఉన్నాయని నేను పది పదిహేను మిరపకాయలు వేసానండి. మీరు చూసుకొని కొంచెం ఘాటుగా ఉన్న మిరపకాయలు అయితే ఇంకా రెండు మూడు తగ్గించి వేసుకోండి. ఈ మిరపకాయలన్నిటినీ కూడా ఈ పల్లీలతో పాటే ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఇవన్నీ కలిపి మంచిగా ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా వేగినప్పుడు వీటిని తీసుకుని పక్కన చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ రెండు మూడు స్పూన్లు నూనె వేసుకొని మనము పక్కన ఉంచుకున్న చింత చిగురు ఉంది కదా, ఈ చింత చిగురు కూడా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింత చిగురును కూడా మంచిగా ఇలా గరిటెతో కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇది మంచిగా చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉంటుందండి, అంతవరకు వేగనివ్వాలి. ఇలా ఉడికిపోయినట్టుగా అంతా ఒకసారికి వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు తడి లేకుండా ఉన్న ఒక రోలు తీసుకొని అందులో మనం వేయించి పక్కనుంచుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు కల్లుప్పు వేసానండి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ ఉప్పు వేసుకొని ఈ మిరపకాయలన్నిటిని కూడా మంచిగా దంచుకోవాలి, కారంలాగా దంచుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఇవి మిరపకాయలు త్వరగా మెదుగుతాయండి. ఇలా మంచిగా కారంలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పక్కన ఉంచుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు నీళ్ళు చింతపండు మొత్తం కలిపి పోసేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నప్పుడు మనము గోరువెచ్చని నీళ్ళు పోసుకున్నాం కదా, అందువల్ల మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అదే చన్నీళ్ళు పోసుకున్నామంటే వెంటనే స్మెల్ వస్తుందండి ఒకటి రెండు రోజులకే. అందుకోసమని ఇవంతా కూడా ఈ కారంలో కలిసేలాగా ఈ చింతపండుని అంతా ఇలా నూరినట్టుగా మెత్తగా నూరుకోవాలి. ఈ నీళ్ళు పోసుకున్నాక కొంచెం లూజుగా అయింది కదా పచ్చడి. ఇప్పుడు ఇందులో మంచిగా నూరుకొని మనం వేయించి పక్కన ఉంచుకున్న చింత చిగురు ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి.
ఈ చింత చిగురు ఈ పచ్చడి అంతా కలిసి మళ్ళీ ఒక్క నిమిషం అలా నూరుకోవాలి. మరి మెత్తగా నూరుకోకూడదండి, కొంచెం ఇలా నూరుకున్నట్టుగా నూరుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు ఇందులో ఒకటి పెద్ద ఉల్లిగడ్డ ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఈ చిన్నులపాయ రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరి మెత్తగా మెదిగిపోకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటాయి. మనకి ఇంకా పచ్చడి మంచిగా మెదిగిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ పచ్చడిని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఇంకొంచెం లూజ్గా అయినా చేసుకోవచ్చండి. నేను ఇంతవరకు అయితే సరిపోతుందని కొంచెం గట్టిగానే ఉంచాను పచ్చడిని. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే బాండీ పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకొని రెండు ఎండుమిరపకాయలు ఇలా మధ్యలో తిరగదీసి వేసుకొని పోపు మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా మంచిగా వేగనిచ్చేసి మనము నూరుకొని పక్కన ఉంచుకున్న ఈ చింత చిగురు పచ్చడి కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పచ్చడి ఏమి పోపులో వేగే పని ఉండదండి. ఈ పోపు అంతా కూడా ఈ పచ్చడిలో కలిసేలాగా ఊరికే కలుపుకుంటే చాలు. ఇంకా మనకి ఇంకా వేడి వేడి చింత చిగురు రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేడి వేడన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.